అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మంలో అల్లాహ్ తబారకు తాలా విశ్వాసం ఎలా ఉండాలి, అల్లాహ్పై నమ్మకం ఎలా ఉండాలి అని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఏ విధముగా అల్లాహ్ యొక్క సహాయం పొందాలి అనే విషయం కూడా తెలియజేయడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమందికి ఇస్లాం యొక్క అవగాహన సరిగ్గా లేని కారణంగా మరియు వారికి ఉన్నటువంటి ఎవరైతే స్నేహితులు లేదా గురువులు సరైనటువంటి అవగాహన కల్పించని కారణంగా వీరు కొన్ని విషయాల్లో తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తారు. అందులో కొన్ని పొరపాట్లలో ఒక పొరపాటు ఏమిటి అంటే, అల్లాను పూర్తిగా నమ్ముకోవాలండి, అల్లాను ఒక్కడనే నమ్మాలి అని చెప్పేసి మిగతా పనులకు దూరంగా ఉండడం. అంటే ఉదాహరణకి మనం సరిగ్గా అల్లాని నమ్ముకుంటే సరిపోద్ది, అల్లా ఆహారం ఎలాగైనా పెడతాడని చెప్పి పనిచేయడం మానేయడం, అంటే పనికి వెళ్ళడం మానేయడం, షాపును విడిచిపెట్టడం. ఎందుకంటే అల్లా ఖురానే మజీదులో అంటున్నాడు, ఇన్ తన్సురుల్లాహ యన్సురుకుం వైసబ్బిత్ అక్దామకుం. మీరు అల్లా యొక్క అల్లాకు సహాయం చేయండి, అల్లా మీకు సహాయం చేస్తాడు, మీ యొక్క అడుగులను స్థిరంగా ఉంచుతాడని చెప్పి ఈ యొక్క వాక్యాన్ని కొద్దిమంది ఒక ఆధారంగా తీసుకొని మనం అసలు ఏ పని చేయకపోయినా అల్లా మన పనులన్నీ చేస్తాడని చెప్పేసి కొంతమంది ఇలాంటి ఆలోచన వల్ల సమాజంలో కూడా ఒక చెడ్డ పేరు తమకు తాము తెచ్చుకుంటారు. అదేవిధంగా అల్లాని నమ్ముకున్న వాళ్ళు ఇలా ఉంటారా అని చెప్పేసి కూడా సమాజం కూడా కొద్దిగా ఇస్లాంకి అల్లా యొక్క నమ్మకాలకు దూరం అయిపోతుంటారు. అంటే సోదరులారా, సోదరీమణులారా, ఇలా చాలామంది సర్వసామాన్యంగా మన సమాజంలో కనపడుతుంటారు. అతి ముఖ్యంగా నాకు బాగా గుర్తు, నాకు దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు డాక్టర్ గారు కొన్ని రోజులు స్వీట్స్ తినొద్దు అన్నారు. ఆ టైంలో నేను స్వీట్స్కి దూరంగా ఉంటే కొద్దిమంది నాతో అన్నారు, అల్లాపై తవక్కలు పెట్టండి భయ్ అఫ్రోజ్ భయ్, అల్లా మీద నమ్మకం పెట్టండి, ఈ స్వీట్ వల్ల ఏం కాదు, ఇది ఇదే అన్నమాట, ఇదే ఇదే మానుకుంటే బాగుంటుంది. అర్థమైందా? ఇది మంచి విధానం కాదు ఇది. ఇప్పుడు ఒక డాక్టర్ మనకి చెప్పాడు మీరు ఇవి తినొద్దు అని చెప్పి, అది తినకూడదు అంతే. ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తాలా చెప్తాడు, దాని సారాంశం ఏమిటి అంటే సుమ్మ లతుస్ అలున్న యౌమ ఇదిన్ అనిన్ నయీం. దీని సారాంశం ఏమిటంటే మీకు ఇచ్చినటువంటి ప్రతి వరం గురించి కూడా అల్లాహ్ తబారక్ తాలా తీర్పు దినం రోజున అడుగుతాడు. ఈ ఆయత్ యొక్క వివరణ హజరత్ అలీ రదియల్లాహు తాలా అన్హు గారు ఏమంటున్నారంటే, అల్లాహ్ తబారక్ తాలా ప్రతి మనిషిని తీర్పు దినం రోజున తన ఆరోగ్యం రక్షించుకున్నాడా లేదని అడుగుతాడు అని చెప్పి అన్నారు. అందుకోసమే ఆరోగ్యానికి ఏవైతే పడట్లేదో అవి విడిచిపెట్టాలి. మరియు ఏ పదార్థాలు, ఏ ఆహారం తీసుకోవడం వల్ల అయితే ఆరోగ్యం బాగుంటుందో అది తినాలి. అంతేగాని అల్లా మీద నాకు తవక్కులండి, నేనేం తినకుండా కూడా గాలి పీల్చుకొని బతికేస్తానండి, ఈ మాటలు వద్దు, బాగోదు, అస్సలు బాగోదు.
అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది షుగర్ ఉన్నా కూడా స్వీట్ తినడం, బీపీ ఉన్నా కూడా బిర్యానీ తినడం, అల్సర్ ఉన్నప్పటికీ కూడా పులుపు ఏదైతే పడదో అవన్నీ తినేసి అల్లా మీద నమ్మకం పెట్టుకోండి అని చెప్పడం, ఈ మాటలు మానుకోవాలి. ఈ మాటలు మానుకోవాలి, ఇవి అనకూడదు ఎలాగా. ఎందుకని అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు హజరత్ అలీ రదియల్లాహు తాలాను గారు కూర్చున్నారు. ఆయన ఎదురుగా ఖర్జూరం వచ్చాయి. హజరత్ అలీ రదియల్లాహు గారు చేపట్టి తీసుకోబోతుంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, అలీ ఇవి తినొద్దు, నీకు ఆరోగ్యం ఇప్పుడు బాగాలేదు, ఇవి తింటే నీకు ఇంకా ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవి డైజెషన్ అయ్యేటువంటి ఆహారం కాదు, అంటే అరుగుదల తొందరగా అయ్యేటువంటి ఆహారం కాదు, ఖర్జూరం చాలా ఆలస్యంగా అరుగుదల అవుతుంది, అందుకోసం ఇవి తీసుకోవద్దని చెప్పేసి హజరత్ అలీ రదియల్లాహు గారితో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ప్రవక్త గారికి లాభ నష్టాలు అల్లా ఇస్తాడని చెప్పేసి నమ్మకం లేదని చెప్పేసి ఎవరైనా ఇలా అనుకున్నారనుకోండి, వాళ్ళంత బుద్ధిహీనుడు ప్రపంచంలో ఎవడు లేనట్టే. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి అడుగుతారు, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నేను ఒంటెను తాడుతో కట్టి అల్లాపై భారం పెట్టనా లేదా విడిచిపెట్టి అల్లా మీద భారం పెట్టనా అని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, ఒంటెను తాడుతో కట్టు, అల్లాపై భారం పెట్టు అంటారు అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఒక మనిషిగా మనం ఏ పనులు చేయాలో అవి చేయాలి. పెళ్ళం బిడ్డలను పోషించడం మన మీద వాజిబ్, తప్పనిసరి. వాళ్ళ యొక్క ఆహార సదుపాయాలన్నీ చూడటం, వారి యొక్క ఇంటి సదుపాయాన్ని చూడటం, పిల్లల చదువులు చూడటం, తల్లిదండ్రులను చూడటం, ఇవన్నీ మన మీద వాజిబ్, తప్పనిసరి బాధ్యతలు ఇవి. మరి ఆ బాధ్యతలు మనం పూర్తి చేయకుండా, ఆ బాధ్యతలు మనం నెరవేర్తించకుండా అల్లా మొత్తం చూసుకుంటాడు, అల్లా ఒక్కడే సరిపోతాడు, ఈ నమ్మకం ఉలమాలకు కూడా ఉండదు, ఆలిములకు కూడా ఉండదు, ముఫ్తీలకు కూడా ఉండదని ఇలా సుత్తి మాటలు కొట్టకూడదు. ఇలా మనం ఉలమాలు ఏదైనా చెప్తున్నారంటే, ధార్మిక పండితులు, ఆలిములు, ముఫ్తీలు ఏదైనా చెప్తున్నారంటే వినాలి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. మరి అల్లాతో దువా చేయాలి, వల్ల శైతాన్ నీ మీద నమ్మకం అనేటువంటి ఒక అపోహతోటి నన్ను నీకు దూరం చేయకుండా, మరియు సమాజంలో ఇస్లాంకి మరియు నీ మీద నమ్మకానికి చెడ్డ పేరు తేకుండా నన్ను రక్షించని చెప్పి దువా చేయాలి. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ కూడా ఒక మనిషిగా మన ప్రయత్నం మనం చేస్తూ అల్లా తబారక్ తాలా ఖురానే మజీద్లో ఈ మాట అంటాడు. ఏమని? ఎప్పుడైతే విశ్వాసులారా మీరు జుమ్మా రోజు అజాన్ వింటారో మీ క్రయ విక్రయాలు విడిచిపెట్టండి, మీ వ్యాపారాలు విడిచిపెట్టండి, అల్లా ఆరాధన వైపు పరిగెత్తండి. అల్లా ఆరాధన అయిపోయిందా తర్వాత మళ్ళీ భూమి మీద వ్యాపించండి, అల్లా కారుణ్యాన్ని, ఆహారాన్ని అన్వేషించండి. సోదరులారా, సోదరీమణులారా, అలా మనం మనం చేయాల్సినవి మనం చేసుకుంటూ, మన ప్రయత్నాలు మనం చేస్తూ మన జీవితాన్ని ముందుకు కొనసాగించే ప్రయత్నం చేయాలి. అలా కాకుండా అల్లా అన్నీ చూసుకుంటాడు, నేను తస్బీ పట్టుకొని కూర్చుంటాను, వ్యాపారం చేయను, వ్యవసాయం చేయను, ఉద్యోగం చేయను, పనికి వెళ్ళను, అల్లా అన్నీ చూసుకుంటాడంటే ఇదంతా ఇంత బుద్ధి లేనితనం ప్రపంచంలో ఎవరికీ ఉండదు. ఇది చాలా బుద్ధి లేనితనం లెక్క. ఎందుకని అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటి? అతి ఉత్తమమైన సంపాదన ఏంటంటే ఏ వ్యక్తి అయితే తాను కష్టపడి తన స్వహస్తాలతో సంపాదిస్తాడో అది ఉత్తమమైన సంపాదన అన్నారు అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అది ఉత్తమమైన సంపాదన. ఏంటి? కష్టపడి సంపాదించడం తన చేతులతోటి. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనోళ్ళు ఎవరైనా ఈ మాటలు చెప్తే వాళ్ళకి చెప్పండి. ఏమని? ఇది కాదురా నాయనా, అల్లా మీద నమ్మకం అంటే మన ప్రయత్నం మనం చేస్తూ అల్లా మీద నమ్మకం పెట్టాలి. ఒక వ్యక్తి ఉన్నాడు, బాగా చదువుకున్నాడు, ఇంటర్వ్యూకి వెళ్తున్నాడు, అల్లా మీద నమ్మకం పెడుతున్నాడు, అది రావట్లేదు, అల్లా ముఖద్దర్లో ఇంకా పెట్టలేదు అల్లా. ఇది ప్రయత్నించకుండా నేను ఇక్కడే కూర్చుంటాను, నాకు ఉద్యోగం అల్లా ఇస్తాడు అని చెప్పేసి అంటే అది కాదు, అది కాదు. దీని గురించి ఇంకా చాలా వివరంగా మాట్లాడుకోవచ్చు. అసలు అల్లా తబారక్ తఆలా ఖురాన్లో ఏం చెప్పాడు, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీస్లో ఏం చెప్పారు, క్లియర్గా ఇంకా వివరంగా మాట్లాడుకోవచ్చు. కానీ వీడియో ఎక్కువైపోద్ది. ఇంతవరకు మీకు అర్థమైతే చాలా అల్హమ్దులిల్లా. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా సోదరులారా, సోదరీమణులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అల్లా మీద నమ్మకం అనే పేరుతో మోసపోకూడదు, శైతాన్ గడి యొక్క ధోకాలో పడకూడదు. కొద్దిమంది అలా అంటుంటారు, ఏ అల్లా దేఖలేతే జీ సుబ్బి తుమే కర్నేకి జరూరత్ నే అని చెప్పేసి అంటుంటారు. ఈ మాటలు వద్దు, ఈ మాటలు మనం మాట్లాడకూడదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంతటి వారే ఈ మాట చెప్పారు, స్వహస్తాలతో కష్టపడండి అని చెప్పి. కష్టపడండి, కష్టపడిన సంపాదనే మీకు ఉత్తమమైన సంపాదన అని చెప్పేసి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే సోదరులారా, సోదరీమణులారా, ముఫ్తీ ముదస్సిర్ గారు కొన్ని వేల మంది ధార్మిక ప్రశ్నలకు జవాబులు ఇచ్చేటువంటి ముఫ్తీ ముదస్సిర్ గారు ఫిబ్రవరి పదో తారీఖు ఒక బ్యాచ్ని తీసుకుని ఉమ్రాకి బయలుదేరుతున్నారు. మీలో ఎవరైనా ముఫ్తీ సాబ్తో ఉమ్రాకి వెళ్ళాలంటే ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి, లేదా Arshad Bhai number nine double eight five six seven eight six three ఫోర్కి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం ద్వారా ఏమవుతుందంటే వీడియో ఎక్కువ మందికి చూపెడుతుంది యూట్యూబ్. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే మనల్ని అభిమానించే వాళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పేసి యూట్యూబ్ తెలుసుకుంటుందన్నమాట. అల్లా తబారక్ తఆలా మనందరికీ ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.